అక్కినేని నాగార్జున పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో యాక్టివ్గా ఉంటున్నారు. హీరోగా ఇప్పటి వరకు తొంభై తొమ్మిది చిత్రాల్లో నటించి మెప్పించారు. నాగార్జునకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన నిన్నే పెళ్లాడుతా చిత్రంతో మంచి గుర్తింపు దక్కింది. ఈ సినిమాకు ఏకంగా నేషనల్ అవార్డు కూడా దక్కింది. ఆ చిత్రంలో నాగార్జున, టబు కలిసి నటించారు. ఆ చిత్రంతో పాటు ఆవిడ మా ఆవిడే, సిసింద్రి వంటి చిత్రాల్లో కలిసి నటించారు. వీరి ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్కు ప్రేక్షకులు ఎంతగానో ఫిదా అయ్యారు. అదే సమయంలో వారిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ కూడా పుకార్లు పుట్టుకొచ్చాయి. నాగార్జున, టబు మధ్య చాలా కాలంగా రూమర్లు కొనసాగాయి. అయితే వాటిపై తాజాగా అక్కినేని నాగార్జున భార్య అమల స్పందించింది. ఆ రూమర్లకు చెక్ పెట్టింది. నా భర్తపై నాకు చాలా నమ్మకం ఉంది అంటూ ఒక్క మాటతో పుకార్లను పటాపంచలు చేసింది. ఈ మాటతో ఇప్పటికీ నాగార్జునపై ఎంతటి అమితమైన ప్రేమను కలిగి ఉందో తెలియజేసింది. ఇక నాగార్జున, అమల ఇలాగే ఉండాలని, వారి జీవితం యువతరానికి ఆదర్శంగానూ నిలుస్తుందని అభిమానులు అంటున్నారు.